నమస్కారం, CK nine NEWSకి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం కేంద్రంలోని శ్రీమతి రాయరావు సరస్వతి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని ని- ఘనంగా నిర్వహించారు. ఫ్రెషర్స్ డే కార్యక్రమంలో విద్యార్థులు నృత్యాలు చేస్తూ ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రిన్సిపల్ శ్రీనివాసులు విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. శ్రద్ధగా చదివి ఉన్నత శిఖరాలకు చేరాలని, తల్లిదండ్రులకు, గ్రామానికి, గురువులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఇంటర్మీడియట్ విద్య ఒక విద్యార్థికి కీలకమని, ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
రేపటి నుంచి కళాశాలకి ఆ, దసరా ఫెస్టివల్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఇవాళ ఆ, వెల్దుర్తి కళాశాలలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. నేను నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. In the same way farewell party కూడా జరగడం జ- చేసుకోవడం జరిగింది. విద్యార్థులు విద్యార్థులు అధ్యాపకులు అందరూ చక్కగా ఆ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసి సక్సెస్ఫుల్గా చేశారు. I wish them all the best. చదువుల పైన కూడా శ్రద్ధ పెట్టి, in the same way focus పెట్టి రిజల్ట్ పెంచాలి అని, in the same way enrollment fifteenth వరకు అడ్మిషన్స్ లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఎన్రోల్మెంట్ కూడా ఇంక్రీజ్ చేయాలి అని, గ్రామస్తులు కూడా ఆ, గ్రామస్తులకి ఊరు ఊరు in the same way door to door canvassing చేసి లెక్చరర్స్ అందరూ అడ్మిషన్స్ని ఎన్రోల్మెంట్ ఎన్రోల్మెంట్ని ఇంక్రీజ్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.